Back to channel friends. Doctor NTR University of Health Sciences BSc AHS అనగా BSc MLT, BPT and BSc paramedical sciences ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నిటికి సంబంధించినటువంటి ఈ యొక్క కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి వివరాలు అయితే మనం ఈ వీడియోలో పర్టికులర్గా చూద్దాం. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి. సో ఎందుకు అని అంటే, సో ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆ కౌన్సిలింగ్లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీ యొక్క నేమ్స్ వచ్చేసి ఎలిజిబుల్ are not eligible లిస్ట్లోకి కిందికి అయితే ఇస్తారు. సో దాంట్లో మీ యొక్క నేమ్ వచ్చేసి not eligible లిస్ట్లోకి వచ్చింది అనుకోండి, మళ్ళీ ఎలిజిబుల్ లిస్ట్లోకి ఏ విధంగా తీసుకురావాలి, అండ్ అదేవిధంగా మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్ ఇచ్చే క్రమంలో ఏ కాలేజెస్ ఏ కోర్సు పెట్టేసుకుంటే బాగుంటుంది, సో టోటల్గా ఎన్ని కోర్సెస్ ఉన్నాయి, ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, సో ఏ కోర్సుకి అంత ప్రాధాన్యత ఉంది, తర్వాత మీకు సీట్ రావాలి అంటే ఎన్ని ఆప్షన్స్ పెట్టాలి. సో ఇవన్నీ అయితే నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు సింగిల్ రూపీ ఆశించకుండా నేనైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు అయితే వీడియోస్ చేసి గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ఫర్ that please subscribe అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలోకి వచ్చి చూసే కనుక, సో చాలామంది కామెంట్ చేస్తున్నారు అన్న బీఎస్సీ ఏహెచ్ఎస్కి సంబంధించినటువంటి సో వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి. సో నేను కూడా గత 3-4 డేస్ నుంచి అయితే చెక్ చేస్తున్నాను, సో నాకు కూడా ఓపెన్ అవ్వలేదు. సో ఎందుకు అనేసి నేను కాంటాక్ట్ అవుతే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, సో యాక్చువల్గా వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుందంట. సో వాళ్ళకి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది ఆ యూనివర్సిటీ వాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. సో మరి వెరిఫికేషన్ అనేది వాళ్ళకి జరుగుతుంటే ఈ విధంగా వస్తుందని చెప్పేసి వాళ్ళైతే అంటున్నారు ఫ్రెండ్స్, ఓకేనా. సో యాక్చువల్గా వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిందంటే ఈ విధంగా అయితే వస్తుంది నాకు కూడా, మీరు చూసుకోండి ఒకసారి అయితే. సో వాళ్ళకి స్టార్ట్ అయిందంట, ఎవరికి university.
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. సిటీ వెరిఫికేషన్ ఆఫీసర్ అయితే స్టార్ట్ చేశారు. ఇవాళ మోస్ట్లీ సండే, ఇవాళ అయితే సో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి రేపు మళ్ళీ నేను అఫీషియల్గా మీకు వాళ్ళని కనుక్కొని మీకైతే మళ్ళీ పోస్ట్ చేశాను వీడియో. సో ఈ పర్టికులర్ వీడియోలో అంటే ఏంటి అంటే మనకి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత సో వన్స్ వెరిఫికేషన్ అనేది అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మనకి 2 కైండ్స్ ఆఫ్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. వెరిఫికేషన్ ఆఫీసర్ 1 వాళ్ళు చేస్తారు, వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళు చేస్తారు. సో వన్స్ మీరు కనుక చెక్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత ఇలా welcome అని అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ పైన 3 లైన్స్ కనిపిస్తూ ఉంటాయి కదా. సో ఇందులో సర్వీసెస్ అనే దానిపై క్లిక్ చేసి మీరు నో your application status అనే దానిపై క్లిక్ చేసి సో మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తుంది. సో ఇక్కడ మీకు వచ్చేసి వెరిఫికేషన్ ఆఫీసర్ 1 అంటే VO1 అంటే వెరిఫికేషన్ ఆఫీసర్ 1 వాళ్ళు అప్రూవ్ చేశారు. సో అప్రూవ్ అవుతుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు అవ్వదు. ఇక్కడ వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళు 1 వాళ్ళే రీఅప్లోడ్ చేయమని చెప్పేసి అంటారు కొన్నిసార్లు. అందుకే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి కంటిన్యూస్గా, ఓకేనా. సో వెరిఫికేషన్ ఆఫీసర్ 1 వాళ్ళు అప్రూవ్ చేసినప్పటికీ సో ఇది కొంచెం చూసుకోండి, వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళు రిజెక్ట్ చేశారు. సో అంటే ఇప్పుడు వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వరకు వచ్చింది అంటే వెరిఫికేషన్ ఆఫీసర్ 1 వాళ్ళు అప్రూవ్ చేస్తేనే కదా ఇక్కడ వరకు వచ్చింది. సో అయినప్పటికీ ఇక్కడ వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళు రిజెక్ట్ చేశారు. సో కొన్నిసార్లు ఏం చేస్తారంటే VO2 వాళ్ళు రీఅప్లోడ్ చేయమని చెప్పేసి అంటారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళు ఇక్కడ అప్లికేషన్ 1 వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇలా రాస్తారనమాట, స్టూడెంట్ రీఅప్లోడ్ అని చెప్పేసి. సో మీరు ఇలా చెక్ చేసుకుంటా ఉన్నారనుకోండి ఎప్పటికప్పుడు, సో అప్పుడు మీ యొక్క రిజెక్షన్కి దూరంగా ఉంటారనమాట. అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో అందుకొరకు ఈ విధంగా రీఅప్లోడ్ చేయమనేసి అంటే సో వెంటనే మీరు ఆ యొక్క ఏదైతే ఉంటుందో ఆ యొక్క సర్టిఫికేట్ దాన్ని అయితే రీఅప్లోడ్ అయితే చేసేయండి. సో ఫ్రెండ్స్ మనకి యాక్చువల్గా ఈ విధంగా అయితే రావాలన్నమాట. VO1 approved అని రావాలి, VO2 approved అని రావాలి. Then only అప్పుడు మనం అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు మన యొక్క నేమ్ వచ్చేసి ఎలిజిబుల్ లిస్ట్లోకి వస్తుంది అని చెప్పేసి, ఓకేనా. సో లేదు అంటే అంతవరకు కష్టం అనమాట. మీరు డెఫినెట్గా VO1 approval అని వచ్చింది అంటే VO2 approval వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, ఓకేనా. సో ఆ విధంగా చెక్ చేసుకుంటూ ఉందాం. సో ఇప్పుడైతే వెబ్సైట్ అయితే వర్క్ అయితే అవ్వట్లేదు. సో ఏం పర్లేదు, మనకి రేపు వచ్చేసి నేను అఫీషియల్గా కనుక్కొని మీకైతే నేను మళ్ళీ మరొక వీడియో అయితే చేశాను. That's okay. So ఇక్కడ ఈ పర్టికులర్గా మీరు చూసే ఎప్పటికప్పుడు చెక్ చేస్తుండా ఉండాల్సిందే, ఎందుకంటే ఇవాళ హాలిడే కాబట్టి ఇవాళ అయితే లేదు. సో రేపు మండే కాబట్టి రేపటి నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది, ఓకేనా. సో నేనైతే మళ్ళీ కనుక్కొని మీకు వీడియో అయితే చేస్తాను. అంతవరకు keep watching to our channel. Thank you for watching this.